శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 21వ అధ్యాయము. వి.హెచ్ ఠాగూర్, అనంతరావు పటంకర్, పండరీపురం ప్లీడర్ వీరి కథలు. ఈ అధ్యాయంలో హేమాడ్ పంతు, వినాయక హరిచంద్ర ఠాగూర్, బిఏ అనంతరావు పటంకర్, పండరీపురం ప్లీడర్ గురించిన కథలు చెప్పెను. ఈ కథలన్నీయు ఆనందదాయకమైనవి. ఇవి సరిగ్గా చదివి గ్రహించినచో ఆధ్యాత్మిక మార్గమునకు దారి చూపును. ప్రస్తావన. సామాన్యముగా మన గత జన్మ పుణ్య సముపార్జనములన్నియు అదృష్టంచే యోగీశ్వరుల సాంగత్యం పొంది దాని వలన మేలు పొందెదము. దీనికి ఉదాహరణముగా హేమాడ్ పంతు తన సంగతినే చెప్పుచున్నాడు. బొంబాయి దగ్గరనున్న బాంద్రాకు ఇతడు చాలా కాలం మెజిస్ట్రేటుగా నుండెను. అక్కడ పీర్ మౌలానా అను మహమ్మదీయ యోగిపుంగవుడు నివసించుచుండెను. అనేక మంది హిందువులు, పారశీకులు, ఇతర మతస్థులు పోయి వారిని దర్శించుచుండిరి. అతని పురోహితుడగు యూనిస్ హేమాడ్ పంతును అనేకసార్లు పీర్ మౌలానాను దర్శించమని చెప్పెను. కాని ఏదో కారణం చేత అతడు చూడలేకపోయెను. అనేక సంవత్సరముల తరువాత అతని వంతు వచ్చెను. అతడు షిరిడీకి పోయి శాశ్వతంగా షిరిడీ సాయి సంస్థానంలో చేరెను. దురదృష్టులకు ఇట్టి యోగుల సాంగత్యం లభించదు. కేవలం అదృష్టవంతులకే అట్టిది లభించును. యోగీశ్వరుల వ్యవస్థ. అత్యంత ప్రాచీన కాలం నుండి ప్రపంచమున యోగీశ్వరుల వ్యవస్థ యున్నది. అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధింపబడిన పనులను నెరవేర్చెదరు. వారనేక చోట్ల పనిచేసినను అందరూ భగవంతుని ఆజ్ఞానుసారం నెరవేర్చెదరు. కాన ఒకరు చేయునది ఇంకొకరికి తెలియును. ఒకరు చేసిన దానిని ఇంకొకరు పూర్తి చేసెదరు. దీనిని బోధించుట ఒక ఉదాహరణ మీ దిగువన కలదు. వి.హెచ్ ఠాగూర్ గారు. వీరు రెవెన్యూ శాఖలో గుమస్తాగా నుండిరి. ఆయన ఒక సర్వే పార్టీలో వచ్చెను. అక్కడ అప్ప అను కన్నడ యోగిని దర్శించి వారి పాదములకు నమస్కరించెను. ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగరమను వేదాంత గ్రంథమును సభలో నున్న వారిని బోధించమనుచుండెను. ఠాగూర్ పోవునప్పుడు వారి సెలవు కోరగా వారిట్లు చెప్పిరి. ఈ పుస్తకమును నువ్వు చదువవలెను. నీవట్లనే చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీ ఉద్యోగమునకు సంబంధించిన పనిమీద ఉత్తర దిక్కునకు పోయినప్పుడు నీవొక గొప్ప యోగిని అదృష్టంచే కలుసుకొనెదవు. వారు నీ భవిష్య మార్గమును చూపెదరు. నీ మనసునకు శాంతి కలుగజేసెదరు. నీ ఆనందము కలుగజేసెదరు. ఠాగూర్ జున్నూరునకు బయలుదేరెను. అచటికి పోవుటకై నానేఘాట్ లోయను దాటి పోవలసియుండెను. ఈ లోయ మిక్కిలి లోతైనది. దానిని దాటుట చాలా కష్టము. దానిని దాటుట కెనుబోతు తప్ప ఇతరమేదియు ఉపయోగించరాదు. కావున ఎనుబోతుపై లోయను దాటుటచే అతనికి బాధ కలిగెను. అచటి నుంచి కళ్యాణ్కు పెద్ద ఉద్యోగముపై బదిలీ అయ్యెను. అచట నానాసాహెబ్ చందోర్కరుతో పరిచయం కలిగెను. ఆయన వలన సాయిబాబా గురించి అనేక సంగతులు తెలుసుకొని వారిని చూచుటకు కాంక్షించెను.
ఆ మరుసటి దినమే నానాసాహెబ్ షిరిడీ పోవుటకు నిర్ణయించుకొనెను. కావున ఠాగూరుకు తనతో కూడ రమ్మని అడిగెను. ఠాగూర్ తనకు ఠాణాలో సివిల్ కేసులుండుటచే రాలేనని చెప్పెను. అందుచేత నానాసాహెబ్ ఒక్కడే వెళ్ళెను. ఠాగూర్ ఠాణాకు వెళ్ళెను కాని ఇచట కేసు వాయిదా పడెను. అతడు నానాసాహెబ్ వెంట షిరిడీకి వెళ్ళక పోవుటకై మిక్కిలి పశ్చాత్తాపపడెను. అయినప్పటికి షిరిడీ వెళ్ళెను. అంతకు ముందునొకనాడు నానాసాహెబ్ షిరిడీకి విడిచిపెట్టవలెనని తెలిసెను. ఇతర స్నేహితులు కొందరు కలిసిరి. వారే ఠాగూరును బాబా వద్దకు తీసుకొని పోయిరి. అతడు బాబాను చూచి వారి పాదములకు నమస్కరించి మిక్కిలి సంతోషించెను. కొంతసేపటికి సర్వజ్ఞుడగు బాబా ఇట్లనెను: ఇచట మార్గము అప్ప బోధించు నీతులంత సులభమైనది కాదు. నానేం ఘాటులో ఎనుబోతుపైన సవారీ చేయునంత సులభము కాదు. ఈ ఆధ్యాత్మిక మార్గము మిగులు కఠినమైనది. కావలసినంత కృషి చేసియుండవలెను. ఠాకూర్ నొక్కనికే తెలియును ఈ ముఖ్యమైన గుర్తులు. మాటలు వినగానే అతడు అమితానంద పరవశుడయ్యెను. కన్నడ యోగి చెప్పిన మాటల యథార్థములను గ్రహించెను. రెండు చేతులు జోడించి బాబా పాదములపై శిరస్సును పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించవలెనని ప్రార్థించెను. అప్పుడు బాబా ఇట్లనెను: అప్ప చెప్పినదంతయు నిజమే కాని అవన్నియు అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరికనే చదువుట వలన ప్రయోజనము లేదు. నువ్వు చదివినదంతయు ఆలోచించి ఆచరణలో పెట్టవలెను. లేనిచో దానిని ప్రయోజనమేమియు ఉండదు. గురుని ఆశీర్వాదం లేని ఉత్తర పుస్తక జ్ఞానం ఆత్మ సాక్షాత్కారం లేనిచో ప్రయోజనం లేనిదే. విచారసాగరము పుస్తకంలోని సిద్ధాంత భాగమతడు చదివియుండెను. కాని ఆచరణలో పెట్టదగిన దానిని షిరిడీలో నేర్చెను. ఈ దిగువ ఇంకొక కథ కూడా ఈ సత్యమును బలపరచును. అనంతరావు పటంకర్. పూనా పెద్ద మనుషుడొకడు అనంతరావు పటంకర్ అను వాడు బాబాను చూడగోరెను. షిరిడీ వచ్చి బాబా దర్శనం చేసెను. అతని కన్నులు సంతోషించెను. అతడానందించెను. అతడు బాబా పాదములపై పడి తగిన పూజ చేసిన పిమ్మట బాబాతో ఇట్లనెను: నేనెక్కువగా చదివితిని. వేదములను, వేదాంతములను, ఉపనిషత్తులను చదివితిని. అష్టాంగ పురాణములు వింటిని. నా మనసుకు శాంతియైనను కలుగుటలేదు. కనుక నా పుస్తక జ్ఞానమంతయు నిష్ప్రయోజనము. పుస్తక జ్ఞానం లేని నిరంభ భక్తులు నాకంటే మేలు. మనసు శాంతి పొందనిచో పుస్తక జ్ఞానమంతయు వ్యర్థము. నీ దృష్టి వలన నీ చమత్కారపు మాటల వలన నువ్వు శాంతి ప్రసాదించితివని వింటిని. అందుచేత నేనిచ్చటకు వచ్చితిని. కావున నాయందు దాక్షిణ్యము చూపుము. నన్ను ఆశీర్వదించుము. పిమ్మట బాబా ఒక నీతి కథను ఈ విధముగా చెప్పెను. 9 ఉండల గుర్రపు లద్ది నీతి కథ. ఒకానొక వర్తకుడు ఇక్కడికి వచ్చెను. అతని ముందు ఆడగుర్రము లద్ది వేసెను. అది 9 ఉండలుగా పడెను. జిజ్ఞాసువైన ఆ వర్తకుడు పంచెకొంగు చాచి 9 ఉండల నందులో పట్టుకొనెను. ఇట్లు అతడు మనసును కేంద్రీకరించగలిగెను. ఈ మాటల యథార్థమునకు పటంకర్ గ్రహించలేకుండెను.
అందుచేతనతడు గణేష్ దామోదర్ ఉరఫ్ దాదా కేల్కర్ను ఇట్లడిగెను: దీని వలన బాబా ఉద్దేశమేమి? అతడిట్లు జవాబు చెప్పెను: నాకు కూడా బాబా చెప్పినదంతయు తెలియదు కాని వారి ప్రేరణ ప్రకారం నాకు తోచినది నేను చెప్పెదను. ఆడగుర్రమనగా ఇచట భగవంతుని అనుగ్రహము. 9 ఉండల లద్ది అనగా నవవిధ భక్తి. అవి ఏవనగా శ్రవణము అనగా వినుట, కీర్తనము అనగా ప్రార్థించుట, స్మరణము అనగా జ్ఞప్తి ఉంచుకొనుట, పాదసేవనము అనగా సాష్టాంగ నమస్కారమునర్చుట, అర్చనము అనగా పూజ, నమస్కారము అనగా వంగి నమస్కరించుట, దాస్యము అనగా సేవ, సఖ్యత్వము అనగా స్నేహము, ఆత్మ నివేదనము అనగా ఆత్మను సమర్పించుట. ఇవి నవవిధ భక్తులు. వీనిలో ఏదైనా ఒక మార్గమందు నమ్మకముంచి నడవగొన్న యెడల భగవంతుడు సంతుష్టి చెందును. భక్తుని గృహమందు ప్రత్యక్షమగును. భక్తిలేని సాధనములన్నియు అనగా జపము, తపము, యోగము, మతగ్రంథముల పారాయణ, వానిలోని సంగతులను ఇతరులకు బోధించుట అనునవి నిష్ప్రయోజనము. భక్తియే లేనిచో వేదములోని జ్ఞానము, జ్ఞాని అను గొప్ప ప్రఖ్యాతి నామమాత్రమునకే చేయుట భజన వ్యర్థము. కావలసినది ప్రేమస్పందనమైన భక్తి మాత్రమే. నువ్వు కూడా ఆ వర్తకుడు అనుకొనుము, లేదా సత్యమును తెలుసుకొనుటకు ప్రయత్నించవచ్చును వ్యక్తి అనుకొనుము. వాని వలె నవవిధ భక్తులను ప్రోగు చెయ్యుము. ఆతృతతో నుండుము. వాని వలె నవవిధ భక్తులను ఆచరణలో పెట్టుటకు సిద్ధముగా నుండుము. అప్పుడే నీకు మనస్థైర్యము, శాంతి కలుగును. ఆ మరుసటి దినమే పాటంకర్ బాబాకు నమస్కరించుటకు పోగా గుర్రపు లద్ది 9 ఉండలను ప్రోగు చేసినా లేదా అని ప్రశ్నించెను. అతడు తాను నిస్సహాయుడనైనను ప్రప్రథమముగా తనను బాబా ఆశీర్వదించవలెనని ప్రార్థించెను. అట్లైనచో వానిని సులభముగా ప్రోగు చేయవచ్చుచుండెను. అప్పుడు బాబా వానిని ఓదార్చుచు శాంతిక్షేమములు కలుగవలెనని ఆశీర్వదించెను. ఇది విని పటంకర్ అమిత ఆనందభరితుడయ్యెను. పండరీపురం ప్లీడరు. ఒక చిన్న కథతో ఈ అధ్యాయమును ముగించెదము. ఆ కథ బాబా సర్వజ్ఞుడని తెలుపుచు ప్రజలను సరియైన మార్గంలో పెట్టుటకు, వారి తప్పులను సవరించుటకు బాబా సర్వజ్ఞత్వము ఉపయోగించుచుండెను. ఒకనాడు పండరీపురం నుండి ఒక ప్లీడర్ వచ్చెను. అతడు మసీదుకు పోయెను. సాయిబాబాను దర్శించెను. వారి పాదములకు నమస్కరించెను. అడుగకుండానే దక్షిణ ఇచ్చెను. జరుగుచున్న సంభాషణలు వినుటకు ఒక మూల కూర్చుండెను. బాబా అతని వైపు ముఖము త్రిప్పి ఇట్లనెను: ప్రజలెంత టక్కరులు! వారు పాదములపై పడెదరు, దక్షిణ నిచ్చెదరు, చాటున నించుందరు. వీరి చిత్రము గదా! ఈ టోపీ ప్లీడరుకు సరిపోయెను. అతడు దానిని ధరించెను. ఎవరికి కూడా ఈ విషయములు బోధపడకుండెను. ప్లీడరు దీనిని గ్రహించెను కాని ఎవరికీ చెప్పలేదు. వాడలోనికి వచ్చిన పిమ్మట ప్లీడరు కాకాసాహెబ్ దీక్షితును ఇట్ల అనెను: బాబా చెప్పినదంతయు యథార్థమే. ఆ బాణము నాపై ప్రయోగించిరి. అది నా గురించియే. నేనెవ్వరినీ నిందించకూడదు.
తృణీకరించరాదని బోధించుచున్నది. పండరీపురమున సబ్ జడ్జియగు నూల్కర్ తన ఆరోగ్యాభివృద్ధి కొరకు షిరిడీకి వచ్చెను. అచట మకాం చేసెను. ప్లీడర్ల విశ్రాంతి గదిలో దీని గురించి వివాదము జరిగెను. సబ్ జడ్జి బాధపడుచుండెను. రోగములే ఔషధములను సేవించక షిరిడీకి పోయిన మాత్రమున బాగు కాగలనా అని మాట్లాడుకొనిరి. సబ్ జడ్జి వ్యాఖ్యను చేసిరి. సాయిబాబాను నిందించిరి. నేను కూడా అందు కొంత భాగమును వహించితిని. నేను చేసినది సమంజసము కాదని ఇప్పుడు సాయిబాబా నిరూపించెను. ఇది నాకు భూషణ కాదు. నాకిది ఆశీర్వచనమే. ఇది నాకు ఒక ఉపదేశము. నేనిక మీదట ఎవరిని దూషించరాదు, ఎవరిని నిందించరాదు, ఇతరుల విషయంలో జోక్యం కలుగజేసుకొనరాదు. షిరిడీ పండరీపురమునకు 300 మైళ్ళ దూరముననున్నది. బాబా సర్వజ్ఞుడగుటచే పండరీపురంలోని ప్లీడర్ల విశ్రాంతి గదిలోని జరిగినదేదో తెలుసుకొనిరి. ఈ నడుమనున్న స్థలము, నదులు, అడవులు, పర్వతములు వారి సర్వజ్ఞత్వమునకు అడ్డుపడలేదు. వారు సర్వమును చూడగలిగిరి. అందరి హృదయములోను కల దానిని చదవగలిగిరి. వారికి తెలియని రహస్యమేదియు లేదు. దగ్గరనున్నవి, దూరమునగలవి ప్రతి వస్తువు కూడా పగటికాంతి వలె వారికి తేటతెల్లము. ఎవడైనా దూరముగాని దగ్గరగాని ఉండనిమ్ము, బాబా సర్వాంతర్యామి అగుటచే వారి దృష్టి నుంచి తప్పించుకొనుటకు వీలులేదు. దీనిని బట్టి ప్లీడర్ ఒక నీతిని నేర్చుకొనెను. ఒకరిని గురించి చెడు చెప్పరాదు మరియు అనవసరముగా వ్యాఖ్యానము చెయ్యరాదు. బాబా అతని దుర్మార్గములను పోగొట్టి సన్మార్గమందు పెట్టెను. ఇది ఒక ప్లీడరును గురించినదైనప్పటికీ అందరికీ వర్తించును. కాబట్టి ఈ కథ బోధించు నీతిని జ్ఞప్తి ఉంచుకొని మేలు పొందుదము గాక. సాయిబాబా మహిమ అగాధము. అట్లనే వారి లీలలు కూడా అట్టివే. వారి జీవితము కూడా అట్టిదే. వారు పరబ్రహ్మము యొక్క అవతారమే. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 21వ అధ్యాయము సంపూర్ణము.